నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల శ్రీదేవి భూదేవి సమేత అమలక లక్ష్మీనారాయణ స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మంగళవారం శ్రీదేవి భూదేవి సమేత అమలక లక్ష్మీనారాయణ స్వామి యొక్క కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. కళ్యాణ ఉభయదారులుగా ఎమ్మెల్యే కందులనాయుడు దంపతులు, డివి కృష్ణారెడ్డి దంపతులు, గోళ్ల వాసుదేవరావు దంపతులు, బట్టగిరి స్వామిరెడ్డి దంపతులు, ఏరో శివనారాయణ దంపతులు, అన్నపరెడ్డి కృష్ణారెడ్డి దంపతులు వ్యవహరించారు. అర్చక స్వాములు కొడవటిగంటి రఘునాథాచార్యులు, శ్రీనివాసాచార్యులు, మారేపల్లి లక్ష్మణాచార్యులు, కొడవటిగంటి శ్రీచరణులు పూజాది కార్యక్రమాలు, కైంకర్యాలు నిర్వహించారు. వేద మంత్రాల నడుమ స్వామివారి యొక్క కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. ఉత్సవాలలో భక్తులు, మహిళా భక్తులు ప్రముఖంగా పాల్గొని స్వామివారి యొక్క ఉత్సవాలను వైభవపేతంగా నిర్వహించారు. అమలక లక్ష్మీనరసింహ స్వామి లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవాలయంలో ఈ నెల 9వ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా స్వామివారి యొక్క కళ్యాణాన్ని కనులారా వీక్షించేందుకు వచ్చిన భక్తులకు ఇక్కడ వసతి ఏర్పాటు చేశారు. అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహించారు. మొత్తం ఉత్సవాలు అన్నీ కూడా ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత అమలక లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో శాస్త్రబద్ధంగా ఇక్కడ వార్షికోత్సవ సందర్భంగా నిర్వహించే ఒక బ్రహ్మోత్సవాలు వైభవపేతంగా నిర్వహించారు. కార్యక్రమాలను మొత్తం కూడా కమిటీ ప్రతినిధులు పర్యవేక్షించారు. కార్యక్రమాలలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి భక్తులను అలరించారు. కార్యక్రమాలు మహిళా భక్తుల సంఖ్యలో పాల్గొన్నారు.
యొక్క అనుగ్రహంతో నిర్వహింపబడుతున్నటువంటి హరే రామ సంకీర్తనాపూర్వక భాగవత సప్తాహం పాంచరాత్ర పాంచాన్నిక ధ్వజారోహణ దివ్య తిరుకల్యాణ మహోత్సవాలలో భాగంగా మనం ఈ రోజున శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క వార్షిక కళ్యాణాన్ని నిర్వహించుకోబోతున్నాం. ఈ సందర్భంలో మన ఉభయదారులందరూ కూడా కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం చేసుకుందాం. గోవిందా. ఓం అస్మద్గురుభ్యో నమః. శాస్యవాగ్మయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాయుధం.
వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే.
అస్మద్గురోర్భగవతోస్య
రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
మాతాపితాయోదయస్మయామూర్తిః.
సర్వం యదేవ నియమేన మదన్వయానాం. శ్రీమత్తదంగ.
Thank you for watching Agni News.